तो दरगाह के उसमें అవే కదా, అవే కదా దర్గా.
ఈయన పెట్టించుకునే వాయిస్ మళ్ళీ లోపల రాడు.
ఈయనే పెడదాం, ఈయనే పెడదాం.
ఉండే ఈయన ఇద్దులే వాయిస్.
ఉందిలే.
అది ఉండాలని పెద్ద పెద్ద పెద్ద.
اللهم صل على سيدنا شفينا حبيبنا نبينا مولانا محمد وبارك وسلم.
ఈరోజు నా ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వైఎస్సార్సీపీ రాష్ట్ర యువజన కార్యదర్శిగా నన్ను నియమించినందుకు వైఎస్సార్సీపీ కోర్ కమిటీ అయిన మన సాయిరెడ్డి గారికి, చెవిరెడ్డి గారికి, అట్లనే మా గౌరవ అధ్యక్షుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక రెండు నిమిషాలు నా గురించి అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అక్షయ్ రెడ్డి అంటే టౌన్లో ఉండాడు, ఎక్కడో ఉంటాడు, హైదరాబాద్లో ఉంటాడు, ఇలా విమర్శించే వాళ్ళందరికీ నేను రెండు నిమిషాలు మీకు ఒక కొన్ని విషయాలు తెలియజేయ తెలియజేయదలుచుకున్నాను. దాదాపు రెండు వేల పద్నాలుగు తర్వాత నాకు పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత వ్యక్తికి రాజకీయం అంటే ఎంత పిచ్చి అనేది మీకు రెండు ఉదాహరణల ద్వారా తెలియజేయాలా. ఒక అమ్మాయి ఒక అబ్బాయికి I love you చెప్పి వాడు రాత్రి నిద్రపోకుండా ఆ ఫీలింగ్ ఎట్లుంటుందో అలాంటి ఫీలింగ్ నాకు. ఒక ఖైదీ జైల్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఉండి రేపు వానికి బెయిల్ ఆర్డర్ కాపీ వచ్చి బయటికి వెళ్తున్నా అనే ఆ రాత్రి వాడు పనుకునేటప్పుడు ఉండే అంత ఫీలింగ్ ఉంటుంది నాకు రాజకీయం అంటే. అలాగే ఒక పుట్టినరోజు రేపు వస్తుందంటే ఒక వ్యక్తికి ఈరోజు రాత్రి అబ్బా రేపు నా పుట్టినరోజు ఉందిరా నాయన, మన్నాడు ఏమైనా పర్వాలే, పుట్టినరోజు వాడు సంతోషపడే విధంగా ఆ సంతోషమైన ఫీలింగ్ నాకు. అట్లాంటిది నేను ఎందుకు ఈ ఐదారు సంవత్సరాలు రాలేదంటే దానికి కొన్ని పర్సనల్ కారణాలు ఉన్నాయి.
మా నాన్నగారు ఇప్పటి నుంచి కాదు, పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత మా తాత ఎంపీ, మళ్ళీ మా మదర్ సైడ్ నుంచి కూడా కందుల ఓబుల్ రెడ్డి గారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ సెవెంటీ సెవెన్లో కూడా పార్లమెంటు సభ్యులుగా కడప నుంచే ఎన్నికైనారు. తర్వాత మా తాత జెడ్పీ చైర్మన్గా, సమితి ప్రెసిడెంట్గా, ఇలా అనేక పదవులు, మళ్ళీ మా ఫాదర్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా గెలిచడం జరిగింది. కేవలం మా నాన్న కొన్ని రోజులు ఓపిక పట్టు అంటేనే నేను ఇలా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాల్లోకి రావాలంటే చిన్నప్పటి నుంచి నేను ఓకే ప్రజా సేవ చేసుకుంటూ ఇలా చిన్నప్పటి నుంచి పది మందిని గుంపులు కట్టుకుంటూ పది మందికి మంచి మాటలు చెప్పుకుంటూ రావాలనే ఉద్దేశంతో ఉన్నాను నేను. లేదు ఈ మధ్య రాజకీయాలు చూసి ఓకే ప్యాకేజీల ద్వారా రావచ్చు, లేకుంటే వెన్నుపోటు పొడిచి రావచ్చు, లేకుంటే ఇట్లా సినిమాల్లో యాక్ట్ చేసి రావచ్చు అని ఈ మధ్య కాలంలోనే తెలుస్తుంది. కానీ నేను మా నాన్న మాటకు కట్టుబడి నేను చాలా రోజులు ఓపిక పట్టి ఉన్నాను. కానీ ఈరోజు ఈ గత ఆరు నెలల నుంచి నువ్వు ఇంకా చెయ్యాలా, నువ్వు ఉండాలా రాజకీయాల్లో అంటేనే నేను ఈరోజు నా ఉద్దేశము వైఎస్సార్సీపీ సీనియర్ కమిటీకి తెలియజేయడం జరిగింది. వాళ్ళు నాకు ఇంత గొప్ప అవకాశం ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళకి నేను ఎప్పటికీ మనస్ఫూర్తిగా రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. అలాగే మాకు ఒక టూ డేస్ బ్యాక్ తాడేపల్లిలో సిద్ధార్థరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక తాడేపల్లిలో ఈ యువజన విభాగం మీటింగ్ జరిగింది. దాంట్లో why A P needs Jagan ఇలాంటి కొన్ని కొన్ని కాన్సెప్ట్స్ మాట్లాడడం జరిగింది. అవన్నీ మనం ప్రత్యేకంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే నేను ఈ రోజు నుంచి కడపలో ఇప్పుడే దేవుని కడప మరియు దర్గాలో ప్రత్యేక ఆశీస్సులు తీసుకొని వీళ్ళందరి మంచి కోరుకోవాలని నేను కోరుకుంటున్నాను. అనుభవం ఉన్న వ్యక్తి ఈ కొత్త రాష్ట్రానికి ఆ అనుభవం సరిపోదని చాలామంది ఓట్లు వేయలేదు. కానీ ఈ నాలుగేళ్లలో నలభై ఏళ్ళు ఉన్న చంద్రబాబు చేయలేనిది నాలుగేళ్లలో చూపించి యువకుడు చేసి చూపించినాడని చాలామంది గర్వపడుతూ జై జగన్ అని అంటున్నారు. సో.